హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ అండి. హ్మ్.
ఇది వచ్చి మన సెకండ్ వీడియోనండి.
ఓకే.
ఇది దీనిలో వచ్చి ఫుల్ ఆఫర్స్తో వస్తున్నామండి మనం.
హ్మ్.
ఎందుకంటే ఆషాఢం ఆషాఢం తర్వాత నెక్స్ట్ శ్రావణం, శ్రావణం తర్వాత నెక్స్ట్ వరుసగా పండగలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అందువల్ల ఏంటంటే మన ఆఫర్లు ఇవ్వాలి ఆన్లైన్లో అని చెప్పి మనం ట్రెండింగ్లో ఉన్నవి కూడా తీసుకొస్తున్నాం.
ఓకే.
ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ అయినవి, మీషోలో వాటిలో కూడా, మీషోలో వాటిలో చాలా సేల్స్ చేస్తాను,
హ్మ్. ఆన్‌లైన్ బాగా ట్రెండింగ్ అయిన శారీస్ అన్నీ కూడా ఇప్పుడు శ్రావణ మాసానికి గానీ.
ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. మనం మూడు ఆఫర్లు ఇస్తున్నామండి.
ఓకే.
ఒకటేమో ఫ్రీ షిప్పింగ్, ఏ ఒక్క శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఓకే. నెక్స్ట్?
తర్వాత రెండు శారీస్ ఒకటే అడ్రస్ కనుక ఇస్తే కనుక ఫ్రీ షిప్పింగ్తో పాటు ఆ రెండు శారీ అమౌంట్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ లెస్ కూడా ఇద్దాం.
హ్మ్. అంటే ఏ ప్రైస్ శారీ అయినా టూ శారీస్ తీసుకుంటే టోటల్ అమౌంట్ మీద ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది లెస్ అవుతుంది.
ఏ ప్రైస్ శారీ అయినా లెస్ అవుతుంది.
ప్లస్ ఫ్రీ షిప్పింగ్‌తో ఇస్తున్నారు.
అది వచ్చి సేమ్ అడ్రస్ ఉండాలండి.
ఓకే. అంటే వేరే వేరే వాళ్ళు తీసుకొని మాకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అంటే కుదరదు.
వేరే ఫ్రీ షిప్పింగ్ అయితే అందరికి ఇస్తాము, ఒక చీర తీసుకున్నా ఇస్తాము.
ఓకే.
ఫిఫ్టీ రూపీస్ లెస్ అనేది టూ శారీస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఆ అమౌంట్ మీద ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ లెస్ ఇస్తాం.
తీసుకున్న వాళ్ళకి. ఓకే. ఇప్పుడు two saris six hundred, six hundred, twelve hundred అనుకోండి, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
చీర
అసలు ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాను. ఒక ఫిఫ్టీ అనేది లెస్ అవుతుంది.
లెస్ అవుతుంది. మనకి free shipping all over India free shipping ఉంటుంది. Courier చేస్తానండి, పోస్టులు కాదు.
okay. నెక్స్ట్ థర్డ్ ఆఫర్ మనకి ఏంటంటే?
ఆషాఢము శ్రావణానికి గివ్ అవేలు కూడా ఇద్దాం అనుకుంటున్నామండి. మనకు ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్ వచ్చి రాయల్ బెజవాడ షాపింగ్ మస్తీనండి.
ఓకే.
దానికి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి.
హ్మ్.
ఆ కామెంట్లో వచ్చి మీరు గివ్ అవేగా ఏది కావాలనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
ఓకే. హ్మ్.
మేము అది ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు మేము రీచ్ అవ్వకపోతే కనుక మీకు ఆ ఫైవ్ హండ్రెడ్ మీద ఒక ఫైవ్ మెంబర్స్కి వాళ్ళు అడిగిన దాన్ని
ఒక టార్గెట్ అనేది రీచ్ అయితే గనక మీకు గివ్ అవే ఆఫర్ అనేది అయితే ఇస్తారండి. ఒక ఫైవ్ మెంబర్స్ అయితే డ్రా ద్వారా తీస్తారు.
మీ ఎదురుగుండానే ఒక్కొక్క వీడియోలో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఒక వీడియో దానికి కూడా చేద్దామండి మన వీటితో పాటు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది వచ్చి మన సెకండ్ వీడియో ఉంది. మన మన షాప్ వచ్చి ఇప్పుడు విజయవాడ బంగారు రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి.
ఓకే.
కానీ ఇప్పుడు మనం పెట్టింది ఏంటంటే ఓన్లీ ఆన్లైన్ పర్పస్ అండి.
Only online.
ఎవరికైనా వచ్చి దగ్గరలో ఉన్నామండి మేము మేము వచ్చి అన్నీ చూసి తీసుకుంటా ఉంటే కనుక నాకు ఫోన్ చేయండి, నేను అడ్రస్ ఇస్తాను మీకు.
ఓకే. కలెక్షన్‌లోకైతే వెళ్ళిపోదాము.
వెళ్ళిపోదామండి. ఫుల్ ఆఫర్స్ అండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
హ్మ్.
ఒకటి all over India free shipping ఒకటి.
ఓకే.
ఏ అమౌంట్ అయినా సరే టూ శారీస్ అబోవ్ కనుక ఒకటే అడ్రస్ మీద ఒకటే షిప్పింగ్ మీద తీసుకుంటే కనుక ఒక ఫిఫ్టీ రూపీస్ లెస్ అనేది ఇద్దామండి.
తీసుకుంటే హ్మ్.
అది కాకుండా ఇది పర్చేజ్ చేసి మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ రూపంలో తెలిసిన వాళ్ళకి వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ మందికి టార్గెట్ అవ్వగానే అక్కడ డ్రా తీసి గివ్ అవేగా ఒక ఐదుగురికి ఇద్దామండి.
ఓకే.
ఇది అందరు కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి చివరి వరకు.
హ్మ్.
మధ్యలో ఏమైనా ఇంకేమైనా ఆఫర్లు ఇద్దామో చూద్దాం.
ఓకే. ఇప్పుడైతే మంచి
ఇది వచ్చి ఆన్లైన్ ట్రెండింగ్ అండి. ఇన్స్టాలో విపరీతంగా ట్రెండింగ్ అవుతుంది. ఈ కలర్ వచ్చి పర్పుల్ కలర్ అనేది హైలైట్ కలర్ అండి ఇది.
వైలెట్ కలర్. ఓకే. పై హ్మ్.
దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి, కానీ ప్రస్తుతం మన సింగిల్ కలర్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
దీనిలో అయితే ఓన్లీ సింగిల్ కలర్ ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. మనకు చూస్తున్నాం కదా, శారీ అంతా కూడా ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ కూడా మనకు కాంట్రాస్ట్లో అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా బాగుంది. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనకు సేమ్ ఈ శారీ ఎలా ఉంది సేమ్ అంతే వస్తుంది.
సేమ్ ఫోటోలో ఎలా ఉందో
శారీ బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ కలర్ అయితే వస్తుంది. బార్డర్ ఏది వచ్చిందో అదే కలర్లో అయితే వస్తుంది.
చాలా బాగుంటుంది కట్టుకుంటే శారీ అయితే.
పైన స్మాల్ బార్డర్తో వస్తుందండి.
కింద వచ్చేసి మనకి చాలా బిగ్ బార్డర్ వస్తుంది.
కింద వచ్చి మనకి బిగ్ బోర్డర్ కంచి బార్డర్ లాగా వస్తుంది. ఇది బాగా ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి. ఈ కలర్స్ బాగా వైరల్గా ఉన్నాయి, అందుకని ఈ కలర్స్ ఎక్కువ తెప్పించాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము వచ్చి త్రిబుల్ ఎస్ కలెక్షన్ అండి మాది. ఇక్కడ విజయవాడ బందర్ రోడ్ దగ్గరలో ఉంటుంది మా షాప్ పేరు అయితే కనుక. ఆన్లైన్లో పంపిస్తాము. మా సా మా ఛానల్ వచ్చి రాయల్ బెజవాడ షాపింగ్ మస్తీ అండి.
ఓకే,
సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి.
మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు.
మంచి మంచి ఆఫర్స్ అయితే వచ్చేసాం.
పట్టు, బనారసి అన్నీ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చి మనకి సిక్స్ ఫార్టీ నైన్కి ఇద్దామండి. ఇందులో ఇందులో ఏమైనా సరే టూ సారీస్ అబవ్ అన్న తీసుకుంటే కనుక ఇంకొక ఫిఫ్టీ రూపీస్.
సిక్స్ ఫార్టీ నైన్, ఒక ఫిఫ్టీ రూపీస్ మైనస్ అవుతుంది.
ఇవన్నీ ఎందుకంటే మనకి ఆషాఢ ఆఫర్స్ కింద ఇస్తున్నామండి. రాబోయేది శ్రావణం, మీరు ఎవరైనా పెట్టుబడులు పెట్టుకుంటే కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తాయి.
ఓకే
ఇంకా మీకు తక్కువలో కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. ముందున్న వీడియో చూడండి, తక్కువ రేట్లో కూడా మనం ఒక వీడియో చేస్తాము ఫైవ్ ఫార్టీ నైన్లో. ఆ వీడియో కూడా ఒకసారి అందరూ చూడండి.
ఓకే
ఇందులో అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ నుంచి ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా.
ఓకే,
మీకు ఏది కావాలన్నా సరే రెండు అబౌవ్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ ఇంకా ఇది కాకుండా అదనంగా ఇంకో ఫిఫ్టీ రూపీస్ లెస్ అనేది ఇస్తున్నాం.
తగ్గింపు.
ఇది వచ్చి సింగిల్ కలర్ అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి సేమ్ కలర్, సింగిల్ కలర్ అండి. ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది.
ఇది వచ్చి ఆర్య పట్టు అండి. ఈ బార్డర్ వచ్చి కింద ఇలా ఈ బార్డర్ వస్తుందండి, గ్యాప్ బార్డర్.
గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. త్రీ స్టెప్స్ బార్డర్ కింద అయితే వస్తుంది. మొత్తం సిల్వర్ జరీ లాగా ఉంది, చాలా బాగుంది. మనకి కట్టుకుంటే ఫ్యాబ్రిక్ మొత్తం శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఇది లైట్ ఇది.
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ సేమ్ సేమ్ కలర్తో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది ప్లెయిన్. ఇదంతా శారీ లుక్ అయితే సూపర్ సూపర్ ఉందండి. మనకి శారీ ఫోటోలో చూస్తున్నారు కదా, క్యాటలాగ్లో ఓపెన్ చేసినా కూడా మొత్తం అంతా ఇదే ఇలానే ఉంటుంది. ప్యాటర్న్ అంతా కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుంది.
ఇవి ఎన్ని శారీస్ కావాలన్నా ఎన్ని శారీస్ కావాలన్నా ఇస్తామండి.
ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకే,
ఫైవ్ నైంటీ నైన్ పడుతుందండి.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్.
మీరు ఇన్స్టాగ్రామ్లో వచ్చి నైన్ హండ్రెడ్ అబవ్ అమ్ముతున్నారండి ఈ శారీస్, సేమ్ శారీస్. కావాలంటే మీరు ఒకసారి ఇన్స్టాలో కూడా వెరిఫై చేసుకోవచ్చు.
Okay
Arya పట్టు అని చెప్పి సేమ్ కలర్, సేమ్ ఇదే ఒక్క కలర్ సింగిల్ కలరే ఉంటుందండి. ఇది వచ్చి మీకు ఫైవ్ నైంటీ నైన్కే ఇస్తున్నానండి. ఎన్ని శారీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ సింగిల్ కలర్ అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చండి ఇన్స్టాలో విపరీతంగా ట్రెండింగ్ అవుతుందండి ఈ కలర్. ఇది వచ్చి ఈ శారీస్ వచ్చి బాంబర్ జార్జెట్ అని చెప్పి ఈ సాటిన్ బార్డర్తో వస్తుంది. సన్నగా మీకు సిల్వర్ ఇది వస్తుంది. ఇది విపరీతమైన ట్రెండింగ్ ఉందండి ఈ కలర్కి, చాలా బాగుంది శారీ లుక్ అసలు చూడండి.
ఓకే, చాలా బాగుంది శారీ లుక్ అయితే. మొత్తం కూడా ఫ్లోరల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అసలు ముట్టుకుంటే జారిపోయేటట్లు ఉంటుంది. ఒకసారి టచ్ చేసి చూడండి మేడం.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్. కింద కూడా మనకి సాటిన్ బార్డర్ కాబట్టి ఇంకా సూపర్ ఉంది శారీ మొత్తం కూడా.
పైన కింద కూడా ఇట్లా సాటిన్ బార్డర్ వస్తుందండి. సింగిల్ కలర్ అవైలబుల్ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా నేను సప్లై చేస్తాను. మీకు సిక్స్ ఫార్టీ నైన్కి వస్తుందండి.
సిక్స్ ఫార్టీ నైన్.
ఇది వచ్చి బ్లౌజ్.
ఇదైతే బ్లౌజ్ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా సెల్ఫ్లో డిజైన్ అయితే కనిపిస్తుంది కదా. Only six forty nine rupees అయితే పడుతుందండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో. అదే కనుక మీరు ఏ ప్రైస్ అయినా కూడా వీడియో అంతట్లో టూ శారీస్ కనుక పిక్ చేసుకుంటే అయిన టోటల్ మీద ప్లస్ మైనస్ ఫిఫ్టీ రూపీస్ అయితే అవుతుంది టోటల్ మీద, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఇదైతే పళ్ళు పాట. మీకు ఇలా ఎన్ని శారీస్ కావాలన్నా కూడా సప్లై చేస్తారండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. అబౌట్ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ లెస్ కూడా ఇస్తున్నాం అండి, ఫ్రీ షిప్పింగ్ కాకుండా.
ఓకే, మీకు ఫోర్ శారీస్ తీసుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ అనేది మైనస్ అవుతుంది.
అబౌట్ టూ శారీస్ తీసుకోవాలండి కంపల్సరీగా, అప్పుడే మీకు ఫిఫ్టీ లెస్ అవుతుంది. తర్వాత ఇదే కలర్లో మీకు ఒకవేళ ఈ ఈ డిజైన్ అవైలబిలిటీ లేకపోతే వేరే డిజైన్ అయినా సరే ఇదే కలర్ ఇదే కాంబినేషన్లో మధ్యలో డిజైన్లు అయితే మారుతుంటాయండి. అవి ఒకవేళ ఇవి అయిపోయినాయి అనుకుంటే కనుక అవి కావాలని సప్లై చేస్తాను. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఫోటోలు పెట్టండి. ఒకవేళ నాకు ఈ దగ్గర ఈ కలర్ అయిపోతే కనుక వేరే డిజైన్ ఉన్నవి ఏమైనా ఉంటే నేను సేమ్ క్లాత్ అంతా అంతా ఒకటే ఉంటుందండి, మధ్యలో డిజైన్స్ మాత్రమే మారుతుంది.
డిజైన్ మారుతుంది. Okay, only six forty nine rupees.
ఈ available six forty nine అండి. కావాలంటే ఇన్స్టాలో మీరు ఫోటో పెట్టి చూసుకోండి. అబౌవ్ నైన్ హండ్రెడ్ అమ్ముతున్నారు. ఏ ఆన్లైన్ వాళ్ళైనా సరే అబౌవ్ నైన్ హండ్రెడ్ అమ్ముతున్నారు. నేను six forty నైన్కి ఇస్తాను.
Okay
ఎన్ని శారీస్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు.
okay,
వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది జార్జెట్ మీద, ప్యూర్ జార్జెట్ మీద ఫిరోస్కి స్టోన్స్ అండి. ఇలా ఉంటుంది, ఫోటో చూపించండి.
ఓకే, మనకి శారీ అంతా కూడా వస్తుంది ఇలా షుగర్ స్టోన్స్ తోటి, మొత్తం కూడా సిరోస్కి స్టోన్స్ అనేది వస్తుంది మొత్తం కూడా.
ఆఫర్లు మాత్రం మర్చిపోమాకండి. మొత్తం ఇది చూడండి, మొత్తం పళ్ళంతా వస్తుంది. ప్లస్ పళ్ళు నుంచి ఇక్కడ మాకు నడుము వరకు, షోల్డర్ నుంచి ఈ పార్ట్ నడుము వరకు హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇంతవరకు మొత్తం ఫుల్ స్టోన్స్ వస్తాయండి.
ఓకే, కింద కూడా మనకి ఇలా నీ లెంగ్త్ వరకు కూడా మనకి స్టోన్స్ అనేది వస్తుంది.
తర్వాత హాఫ్ స్కర్ట్ బార్డర్, తర్వాత స్కర్ట్ బార్డర్ వస్తుంది.
దీనిలోనే కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ ఉన్నాయి మనకి. దీనిలోనే రెడ్ కలర్ అండి, మంచి మంచి రెడ్ కలర్, చాలా బాగుంది. స్టోన్స్ వచ్చేప్పటికి ఇంకా హైలైట్ అవుతుంది. సెమీ పార్టీస్కి, నైట్ పార్టీస్కి కట్టుకుంటే చాలా హైలైట్ అవుతుందండి శారీస్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్, బ్లాక్ కలర్ అండి. Next navy blue colour, bottle green colour అండి. మనం చూపించేది లక్స్ గ్రీన్ కలర్ అండి. మొత్తం కూడా శారీ అంతా కూడా స్టోన్స్ అనేది వస్తుంది.
అసలు పార్టీ లుక్ వచ్చేస్తుందండి ఇది కట్టుకోగానే. మీరు అసలు ముందు ఫస్ట్ మీరే పార్టీలో మీరే హైలైట్ అవుతారు, అట్లా ఉంది. ఇంతకుముందు సిల్వర్ సిల్వర్ స్క్రీన్ మనం అమ్మామండి, షుగర్ షుగర్ స్టోన్స్ అని కూడా అంటారు. వాటిలో ఏంటంటే మనం ఇంతవరకు సెకండ్ టైం తీసుకొచ్చాము, మనం ఆన్లైన్లో పెడదామని చెప్పి మేము ఇక్కడ షాప్లో కూడా సేల్ చేసాము.
ఓకే,
ఇది వచ్చి ఇట్లా బాగా వస్తుందండి వర్క్. ఇదిగో
సూపర్ ఉంది వర్క్ అంతా కూడా. కట్టుకున్న చోట చాలా హైలైట్ అవుతుంది. ప్రైస్ ఎంత పడుతుంది?
ఇదిగో నడు నడుము వరకు ఇట్లా వస్తుందండి. ఎయిట్ ఫార్టీ నైన్కి ఇచ్చేద్దామండి మనం, only eight forty nine.
Only eight forty nine rupees. Six colours అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇవి థౌజండ్ అబవ్ అమ్ముతున్నారండి షోరూమ్స్లో, థౌజండ్ అబవ్ అమ్ముతున్నారు. మనం eight forty nine with free shipping all over ఇచ్చేస్తున్నాం అండి. అబౌట్ టూ సారీస్ కొన్న వాళ్ళకి మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ లెస్ ఇస్తున్నాము, మళ్ళీ గివ్ అవే ఇస్తున్నాము.
ఓకే
ఆషాఢం ఆఫర్లు, శ్రావణ ఆఫర్లు దద్దరిల్లి పోతున్నాయండి మన షాప్లో. మీరు ఎవ్వరు స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి లాస్ట్లో.
ఓకే, బ్లౌజ్కి కింద మనకి బార్డర్ అయితే వస్తుంది.
ఆషాఢం ఆఫర్లు ఇవన్నీ ఉపయోగించుకోండి. మీరు చక్కగా ఇంట్లో కదలకుండా కూర్చుని చక్కగా టీవీ చూస్తా షాపింగ్ చేసేసుకోవచ్చు.
షాపింగ్ అనేది హ్యాపీ చేసుకోవచ్చు.
మీకు ఎన్నో శారీస్ చూపిస్తున్నాం మేము. ఇందులో ఏ ఒక్క శారీ నచ్చినా సరే వెంటనే.
వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టేసేయండి, నేను వెంటనే పంపించేస్తాను. చకచక స్క్రీన్ షాట్ పెట్టండి, నేను టకటక పంపించేస్తాను. మీకు ఫ్రీ షిప్పింగ్ అండి, మళ్ళీ మర్చిపోవద్దు. మీకు ఈ ఆషాఢం శ్రావణానికి మూడు ఆఫర్లు పెట్టాము.
ఓకే
ఒకటి ఫ్రీ షిప్పింగ్, టూ సారీస్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ లెస్, మళ్ళీ give away.
Okay next collection చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలర్ ఇది బనారసి శారీ అండి. దీని మీద మీనాకారి బుట్ట వస్తుంది, మీకు కంచి బార్డర్ వస్తుందండి.
బెనారస్ మీద మీనాకారి బుట్టి. ఓకే.
పైన వచ్చేటప్పటికి మనకి చిన్న బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్.
స్మాల్ బార్డర్ వస్తుంది.
శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి లుక్.
ఓకే
చాలా స్మూత్గా ఉంటుందండి, రఫ్గా ఉండదు. మీరు రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, మామూలు డైలీ వాష్ చేసేసుకోవచ్చు. ఐరన్ కూడా అవసరం లేదు, నాలుగు రెండు మూడు వాష్ల వరకు.
ఓకే.
చూడండి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బనారసీలో మీనాకారి బుట్ట అండి.
ఓకే. కలర్ కాంబినేషన్ కూడా మనకి డార్క్ వైన్ కలర్ అండి.
ఇది వచ్చి
పైన వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది.
ఇది వచ్చి బార్డర్ పళ్ళు, ఇది వచ్చి
మనకి వచ్చేపటికి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. పింక్ కలర్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లో. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది పింక్ కలర్లో. చిన్న చిన్న బుటీస్తో అయితే ఉంది.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది.
మొత్తం కూడా మీనాకారి బుటీస్ వస్తాయి. దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది. దీనిలోనే బ్లూ కలర్ కూడా ఉంది మనకి ఆప్షన్.
ఇది కలర్ చెప్పేసి
ఓకే, వైన్ కలర్ ఇది. వైన్కి పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి blue with pink colour combination వస్తుంది.
ఇది కూడా మీనాకారి, సేమ్ మీనాకారి
సేమ్ మనకి దానిలోనే design design same design same.
Colour
Okay, pink colour border వస్తుంది. పైన పైన అనేది బ్లూ కలర్లో మారుతుంది.
ఇది కూడా అంతే సేమ్. ఎయిట్ ఫార్టీ nine పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
మూడు ఆఫర్లు ఉంటాయి. అబౌట్ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ లెస్ మళ్ళీ అండి.
ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గింపు వస్తుంది.
ఇది వచ్చి సెకండ్ ఆఫర్ అండి. ఒకటేం free shipping, above two saris తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ లెస్. తర్వాత మనది ఛానల్ ఒకటి ఉందండి, రాయల్ బెజవాడ షాపింగ్ మస్తీ. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేరు, కామెంట్ చేసిన వాళ్ళకి గివ్ అవే ఒకటి ఉంటుందండి. శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి.
ఓకే.
తర్వాత కామెంట్లో మీరు గివ్ అవేగా ఏది కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. దాన్ని బట్టి ఎవరైతే ఎక్కువ మంది ఏది అడుగుతున్నారో దాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. మా టార్గెట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి సబ్స్క్రైబర్స్. ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ మెంబర్స్కి గివ్ అవే ఇద్దాం.
ఓకే, నెక్స్ట్ ఇది మీనాకారి కాకుండా డిజైన్ మారుతుంది.
దీంట్లో సిల్వర్ వస్తుందండి. ఇది
దీనిలోనే సిల్వర్ మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది. Same blue colour with pink colour అండి కాంబినేషన్ వచ్చేసి.
ఇవంతా వీవింగ్ ఏనండి, ప్రింటింగ్ కాదు, బెనారసి వీవింగ్.
మొత్తం వీవింగే. ఆల్రెడీ మీకు పరిచయం ఉన్న శారీస్ ఇవన్నీ కూడా వీవింగే. ఇదంతా మీకు ప్రింట్ సేమ్ కాదు, వీవింగ్ వస్తుంది.
హెవీగా ఉంటుందండి. మీకు చిన్న చిన్న ఫంక్షన్లే కాదు, పెద్ద పెళ్ళిళ్ళకి వేసుకెళ్ళినా కూడా పట్టు చీరలాగా ఉంటాయండి. మీకు వాషింగ్ కూడా మామూలు నార్మల్ వాషింగ్ చేసుకోవచ్చు.
ఈ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ కదా?
ఎయిట్ ఫార్టీ నైన్ అండి సేమ్.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ బెనారస్లోనే ఇంకో ప్యాటర్న్ అండి ఇది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఫుల్ కాంట్రాస్ట్లో అయితే ఉంది.
చూడండి ఒకసారి.
ఆరెంజ్కి మనకి నావీ బ్లూ కాంబినేషన్ ఉంది. చాలా బాగుంది శారీ లుక్ అయితే కనుక.
కింద బార్డర్ వచ్చి అలా వస్తుందండి.
హ్మ్.
ఈ పై బార్డర్ వచ్చి సేమ్ అట్లాగే ఉంటుందండి.
సేమ్ మనకి పైన అంతా కింద అంతే వచ్చేసింది. చిన్న బార్డర్ ఏం కాదు, పైన కూడా బిగ్ బార్డర్ అనేది వచ్చేసింది.
బిగ్ బార్డర్ అంటే ఇష్టపడే వాళ్ళు వెంటనే తీసేసుకోండి, ఏ మాత్రం లేట్ చేయొద్దు.
హ్మ్.
మీకు ఏ సారీ ఇస్తే స్క్రీన్ షాట్ తీసి వెంటనే నాకు వాట్సాప్ పెట్టేసేయండి. వాట్సాప్ నెంబర్ మేడం డిస్ప్లే చేస్తారు, అమౌంట్ కూడా డిస్ప్లే చేస్తారు.
ఓకే. హ్మ్.
మీరు ఏ సారీ ఈ వీటిలో ఏ సారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి చేసేయండి. మనకు మూడు ఆఫర్లు రన్ అవుతున్నాయి.
ఓకే.
నేను మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ ఆ మూడు ఆఫర్లు ఏంటనేది మళ్ళీ చెప్తా.
హ్మ్.
All over India free shipping అండి.
okay.
అబౌట్ టూ సారీస్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అనేది ఇస్తాం.
హ్మ్.
మూడోది వచ్చి గివ్ అవే ఉంటుంది, అది కూడా మళ్ళీ డిస్కస్ చేద్దాం.
ఓకే. దీనిలోనే కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి.
ఒకసారి పళ్ళును బ్లౌజ్ కూడా చూద్దాం.
ఓకే.
చాలా హెవీగా వస్తుందండి బ్లౌజ్ అనేది.
మంచి పార్టీకి కట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫంక్షన్స్కి కానీ.
ఒకసారి బాగా చూపించండి దగ్గర నుంచి.
మన బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్ వస్తుందండి, లోపల ఉంటుంది
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ కలర్.
ఇది ఇట్లా. ఇది బ్లౌజ్ ఎట్లా ఉందో పళ్ళు కూడా అట్లాగే వస్తుంది సేమ్.
ఓకే. ఓకే.
ఇది కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి, రేట్కి ఎక్కడ రావు మీకు. ఈవెన్ మాల్స్లో కూడా పన్నెండు వందల పైన అమ్ముతున్నారు.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది? హ్మ్.
ఇదిగోండి ఇదంతా పళ్ళు, పళ్ళు ఎట్లా వచ్చిందో సేమ్ అదే డిజైన్ ఆల్ ఓవర్. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైనే ఉంటుంది. బాగా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా చక్కగా కుట్టించేసుకోవచ్చు అండి. పళ్ళుకి కూడా బ్లౌజ్కి కూడా పైన కింద బోర్డర్ ఇచ్చారు.
ఓకే. ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చి మనకి eight forty nine with free shipping all over India.
Okay. Eight forty nine plus free shipping.
Two saris above saris తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ Less. మళ్ళీ
ఓకే. దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి చక్కచక్క పంపించండి, నేను టకటక పంపించేస్తాను.
హ్మ్.
మీకు కొరియర్లో పంపిస్తామండి. Shipping charges free. రెండు చీరలు అబౌవ్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్
మనకి శారీ అయితే ఈ ప్యాకింగ్లో అయితే వస్తుందండి. ప్రతి శారీ కూడా మీకు ఈ ప్యాకింగ్లోనే వస్తుంది.
ఈ ప్యాకింగ్ చూపించండి.
ఓకే. మనకి జిప్ లాక్ కవర్ అయితే వస్తుంది శారీకి. మనకి శారీ అవుట్ఫిట్ చూస్తున్నారు కదా, కట్టుకుంటే
మీరు ఎవరికైనా ఈ శ్రావణ మాసానికి ఆషాఢ మాసానికి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. జరగబోయే పెళ్ళిళ్ళకి కూడా ఎవరికైనా మీరు పెట్టుబడి పెట్టాలన్నా కూడా చాలా చాలా హైలైట్గా ఉంటుందండి చీర.
హ్మ్. చాలా గ్రాండ్గా ఉంటుంది. హ్మ్.
ఏ కలర్ కావాలో ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ అండి.
Only eight forty nine.
చాలా తక్కువ రేట్లో, చాలా తక్కువ తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నామండి.
హ్మ్.
ఎందుకంటే ఆషాఢం శ్రావణం ఉంది కాబట్టి ఈ రేట్లో ఇస్తున్నాము.
ఓకే. దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అన్నీ ప్రతిదీ కూడా మనకి పైన కింద సేమ్ బార్డర్ అయితే వస్తుంది. పైన స్మాల్ బార్డర్ ఏం కాదు, పైన కూడా మనకి బిగ్ బార్డర్ అనేది రిపీట్ అవుతుంది. దీనిలోనే కలర్స్ అనేది అండి చూస్తున్నాం కదా, బ్లూ విత్ పింక్ కలర్ అండి.
కలర్ చూడండి, ఇది వచ్చి
నెక్స్ట్ వచ్చేసి Lux green with blue colour combination వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ విత్ సంపంగి గ్రీన్ కలర్ వస్తుంది. కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. Eight forty nine rupees plus free shipping. Two saris తీసుకుంటే కనుక మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ అయితే ఉంటుంది. ప్లస్ గివ్ అవే కూడా ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫరు.
నెక్స్ట్ వచ్చేసి మనకి yellow with red colour combination అయితే చూపిస్తున్నారు.
సూపర్ ఉంది, హైలైట్గా ఉంది. Yellow with red colour combination. ఈ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Only eight forty nine rupees అయితే పడుతుంది.
బ్లౌజ్ పళ్ళు సేమ్ మన ముందు ఏ చీరకైతే ఇట్లా చూపించాం సేమ్ అలాగే వస్తాయండి. హెవీగా ఉంటుంది బ్లౌజ్ పళ్ళు కూడా. మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, ఈ రేటుకి ఎక్కడ రావు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇది కూడా బనారస్లోనండి. దీనికి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే
బాక్స్ కావాలంటే బాక్స్లో పెట్టి పంపిస్తాం, లేదు వైట్ అవుతుందంటే తీసేసి ఇందాక gift card cover zip lock cover చూసి ఇచ్చాం కదా, అందులో పెట్టి పంపించేద్దామండి.
ఓకే, మనకి ఇలా అయితే ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది, మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. వడ్డానము మొత్తం కూడా హిప్ బెల్ట్ కూడా మనకి వర్క్ అనేది వస్తుంది. Work with thread thread work అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. మీరు సెపరేట్గా వర్క్ అయితే చేయించుకునే పని లేదు. శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. శారీ కూడా చాలా బాగుంది. మొత్తం కూడా పెద్ద బార్డర్ వచ్చేసింది, కంచి బార్డర్ వస్తుంది.
కంచి బార్డర్ ఇదిగోండి కలర్స్ ఇలా వస్తుందండి శారీ లుక్.
ఓకే, మనకి శారీ లుక్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. వేరప్ చేసుకుంటే కనుక
మీరు వడ్డానం బయట కొని అవసరం కూడా లేదండి దీనికి.
సెపరేట్గా కొనాలంటే ఈజీగా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్, ఇంకా వర్క్ ఉంటే కనుక త్రీ హండ్రెడ్ అబోనే ఉంటాయి.
వర్క్ అయితే త్రీ త్రీ హండ్రెడ్ అబవ్ ఉంటున్నాయండి.
సింపుల్వే మీకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అమ్ముతున్నారు. ఇలా అయితే వస్తాయి మనకి. క్యాటలాగ్ చూసారు కదా.
శారీ అంతా అట్లా ఫోటోలో చూపించినట్టుగా వస్తుందండి.
ప్రైస్ ఎంత పడుతుంది?
Same price madam, eight forty nine with free shipping.
Eight forty nine with free shipping.
Same అది అబౌట్ టూ శారీస్ తీసుకుంటే fifty rupees less
Okay, దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, వైలెట్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి bottle green with red colour combination అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి purple with pink colour combination అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి only eight forty nine rupees అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ప్రైజెస్కి అండి.
with free shipping
ఈ ప్రైజెస్కి మీకు బయట ఎక్కడా దొరకవు. వర్క్ కూడా ఫుల్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి wine colour with Lux green colour combination అయితే వస్తుంది. Only eight forty nine.
with free shipping.
Next collection అండి.
Next collection వచ్చి ఇది కుబేర పట్టు అంటామండి. ఇది హ్యాండ్లూమ్ శారీస్. ఇందులో చూడండి ఒకసారి, ఇది కంచి పట్టు, కంచి పట్టు బార్డర్ అండి. ఇది దగ్గరగా చూపించండి,
ఓకే, గ్యాప్ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా ఎలిఫెంట్స్తో అయితే వస్తుందండి బార్డర్.
వచ్చి పట్టు చీరలాగా ఉంటుందండి లుకింగ్.
మనకి శారీ అంతా కూడా ఇలా క్రాస్ డిజైన్లో అయితే వస్తుంది. సూపర్ ఉంది శారీ లుక్ అయితే కనుక. శారీ అయితే ఓపెన్ చేసి చూసేద్దామండి. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది మీకు కట్టుకుంటే కనుక. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ ఫార్టీ నైన్కి ఇచ్చేద్దామండి. యాక్చువల్గా అయితే ఫిఫ్టీన్ అబవ్ అమ్మది, కానీ మన ప్రేక్షకులు మన వ్యూయర్స్ కాబట్టి, కస్టమర్స్ కాబట్టి మనం ఈ ఆషాఢం శ్రావణం సందర్భంగా థర్టీన్ ఫార్టీ నైన్కి ఇచ్చేద్దామండి.
కస్టమర్స్ కోసం Thirteen forty nine.
Yes, ఇంత గ్రాండ్ శారీ మీకు అసలు ఈ రేటుకి అయితే రాదు.
okay, మనకి పళ్ళు
చూసిన వాళ్ళు వెంటనే చకచక స్క్రీన్ షాట్ చకచక పంపించండి, నేను టకటక మీకు ఫ్రీ షిప్పింగ్ చేసేస్తాను.
ఓకే, మనకి కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు పాట.
ఆల్ ఓవర్ శారీ అంతా లుకింగ్ ఇదండి. ఇదంతా వీవింగ్ ఏనండి, ఏవి ప్రింట్లు కాదు. మీకు అసలు పట్టు చీరలు కూడా పనికిరావు, అట్లా ఉంటాయి ఇవి.
ఓకే,
మీకు చాలా తక్కువ రేట్లో రీజనబుల్గా ఇచ్చేస్తాను నేను.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చింది. పళ్ళు కూడా కాంట్రాస్ట్లో అయితే వచ్చేసింది.
ఇదిగోండి, ఇదంతా బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి చాలా హెవీగా ఉంటుంది. చూడండి ఎంత బ్లౌజ్ వచ్చింది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇది మీరు కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుందండి.
ఓకే,
అసలు మీరు ఏం బెంగపడక్కర్లేదు బ్లౌజులు తక్కువ వస్తాయని.
ప్రైస్ అయితే ఓన్లీ థర్టీన్ ఫార్టీ నైన్ అండి.
Thirteen forty nine with free shipping.
ఎవరూ మిస్ చేసుకోవద్దు. Thirteen forty nine plus free shipping. మీకు సింగిల్ కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనిలోనే కొంచెం కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా మార్పులు ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. కలర్స్ వచ్చేసి మనకి స్కై బ్లూకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. గ్యాప్ బార్డర్
రత్నాల కలర్ కూడా అంటారు దీన్ని. సేమ్ అలాగే పళ్ళును బ్లౌజ్ ఇందాక మీకు చూపించిన కలర్ లాగా వస్తాయి, డిజైన్ ఒకటి తేడా వస్తుంది.
కాంట్రాస్ట్లోనే వస్తుంది, డిజైన్ మారుతుంది. Only thirteen forty nine.
ఇదిగోండి చాలా గ్రాండ్గా ఉంటుందండి. అసలు మీరు దీని గురించి ఆలోచించక్కర్లేదు. బ్లౌజ్ చూడండి, ఏ బ్లౌజ్ అయినా మీకు వన్ మీటర్ పైనే ఉంటుంది వీటిల్లో.
చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. కట్టుకున్నా కూడా చాలా క్లాసీగా ఉంటాయి.
ఇదిగోండి పళ్ళు,
కలర్స్ కూడా మీకు కలర్స్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ కలర్స్ కూడా చూసేద్దాము.
ఇదిగోండి ఈ లుక్ అయితే ఇట్లా ఉంటుంది.
ఓకే,
కంచిపట్టు బార్డర్ అండి. మీకు అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ రేట్లకి అసలు మీరు వావ్ అనిపించే రేట్లలో ఇస్తున్నామండి. ఆషాఢం శ్రావణం రేట్లు తగ్గింపు ధరలో ఇస్తున్నాము.
దీనిలోనే ఇంకో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సేమ్ డిజైన్స్లోనండి. Navy blue royal blue combination అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి దానికి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఇచ్చేసారు. బ్లౌజు పళ్ళు కూడా ఆ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. మనకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. Blue and magenta pink colour కాంబినేషన్తో అయితే చాలా బాగుంది, హైలైట్గా ఉంది శారీ అయితే. Only thirteen forty nine plus single కూడా కొరియర్ ఉందండి. సింగిల్ కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే రెండు తీసుకున్న వాళ్ళకి ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గింపు కూడా ఉంది. ఇంకోటి గివ్ అవే కూడా ఉంటుందండి.
ఆ గివ్ అవే గురించి లాస్ట్లో ఒకసారి చెప్దాం. అందరూ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, మీరు మిస్ అయిపోతారు స్కిప్ చేస్తే కనుక. మంచి మంచి ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేసాం ఆషాఢం శ్రావణం ఆఫర్లు.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
దీంట్లో కలర్
దీనికి కాంట్రాస్ట్లో బ్రిక్ కలర్ అయితే వస్తుంది. మనకి బ్లౌజు పళ్ళు కూడా సేమ్ కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. Only thirteen forty nine. Next collection అండి.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది సీకో గద్వాల్ అంటారండి ఇది. ఇది ఎక్కడ మీకు అసలు షోరూంలో ఎవరిలో తప్పించి మామూలు ఎవరు చిన్న షాపులో పెద్ద షాపులో అమ్మరు.
ఓకే
షోరూంలో కూడా తక్కువ అండి ఇవి. మేము ప్రత్యేకంగా తెప్పించామండి తయారీ వాళ్ళు చేసే వాళ్ళ దగ్గర.
ఓకే
సీకో గద్వాల్ అంటారు ఇది. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుందండి.
ఓకే పళ్ళు పాటే మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
చాలా హైలైట్, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఆ గోల్డ్ షైనింగ్ కూడా చాలా బాగుంది.
ఈ పట్టు చీరలు అవి కట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది లైట్ వెయిట్ అండి, చాలా ఒక వన్ పావు కేజీ కూడా ఉండదు.
బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది.
లైట్ వెయిట్ కట్టలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దీనికి చాయిస్ తీసుకోవచ్చండి.
ఓకే
చిన్నవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఇది అంత బాగుంటుంది. ఇది వచ్చి రన్నింగ్లోనే వస్తుందండి బ్లౌజ్ మనకి.
ఓకే రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పాటు ఆల్రెడీ మనం ఫస్ట్ చూసాం కదా. శారీ అంతా కూడా ఇలా బుటీస్ అయితే వస్తాయి, పికాక్ బుటీస్.
ఈ ప్రైస్ ఎంత పడతాయండి?
ఇది వచ్చి మనకి థర్టీన్ ఫార్టీ నైన్ అండి.
Thirteen forty nine.
అది మీకు మార్కెట్లో అయితే ఎయిటీన్ హండ్రెడ్ అబవ్ ఉంటుందండి. ఈ ఈ మెటీరియల్ వచ్చి సీకో గద్వాల్ అండి. మీకు Thirteen forty nine ఆషాఢం శ్రావణ స్పెషల్గా మీకు ఇచ్చేస్తున్నాం అండి.
Okay.
ఇందులో కలర్స్ చూద్దాము. ఇది అసలు మీకు ఇది చూస్తేనే మీకు కడుపు నిండిపోద్ది, అట్లా ఉంటుంది బార్డర్.
కట్టుకుంటే కూడా ఇంకా మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే అవుతారు.
కట్టుకుంటే చాలా హైలైట్గా ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. గ్రే కలర్ విత్ మనకి గోల్డ్ కలర్ అయితే వస్తుంది. మీకు లైట్ కావాలంటే లైట్ కలర్, డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్. నెక్స్ట్ వచ్చేసి violet with gold colour combination అయితే వస్తుంది.
ప్రతిదానికి సేమ్ బార్డర్ వస్తాయండి ఇట్లాగా.
ఇది ప్యాకింగ్ కూడా మనకి శారీ గిఫ్ట్ ప్యాకింగ్లో అయితే వస్తుంది. మీకు పంపించేటప్పుడు కూడా అలానే పంపిస్తారు. కొరియర్ చేసినప్పుడు మీకు పెట్టుబడులకు కానీ శ్రావణ మాసానికి ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి mustard yellow colour combination. Next వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి లుక్ అయితే ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. అయితే ప్రైస్ అయితే థర్టీన్ ఫార్టీ నైన్, ఎవరు మిస్ చేసుకోకండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ప్లస్ ఫిఫ్టీ రూపీస్ తగ్గింపులో అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ కలర్ కాంబినేషన్ అండి. Parrot parrot green colour combination అయితే వస్తుంది. Only thirteen forty nine rupees.
Free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం, కొరియర్ చేస్తామండి. మీ కొరియర్ వెంటనే వచ్చేస్తాం వన్ వీక్ లోపునే. ఇప్పుడు అందరూ ఆన్లైన్లో కొరియర్ చేయడం వల్ల కొంచెం కొరియర్ వాళ్ళు బిజీ అయిపోయారు.
Okay.
మ్యాక్సిమం టూ డేస్లో వచ్చేస్తుంది. ఏమన్నా కొంచెం ఎక్కువ హెవీగా ఉంటే కనుక ఒక వన్ వీక్ లోపే వచ్చేస్తుంది కొరియర్.
ఓకే.
మీ కొరియర్ ట్రాకింగ్ కూడా ఇస్తామండి, మీరేం భయపడక్కర్లేదు. మా షాప్ వచ్చి ఇక్కడ శ్రీ సాయి కలెక్షన్స్ అని చెప్పి విజయవాడ బందర్ రోడ్ దగ్గరలో ఉంటుందండి.
Okay.
మాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, డైలీ అప్డేట్స్ వాట్సాప్ గ్రూప్లో ఇస్తాను నేను. అలాగే మాది ఛానల్ కూడా ఉందండి, రాయల్ బెజవాడ షాపింగ్ మస్తీ అని చెప్పి, దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ Hundred target పెడుతున్నాము.
Okay.
ఆ టార్గెట్ రీచ్ అయితే కనుక మేము ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ గివ్ అవే ఇద్దాం అనుకున్నాం. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి.
Okay.
కామెంట్లో మీరు ఏ కావాలనుకుంటున్నారో గివ్ అవేగా కామెంట్ చేయండి అందరూ. ఆ కామెంట్లో ఎవరైతే హైలైటెడ్ కామెంట్ ఉంటుందో అది ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఒక ఐదుగురికి, ఒక ఐదు వందల సబ్స్క్రైబర్లకి ఐదు మంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇది కుప్పడం శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ అందరికీ తెలిసినవి.
బా
కుప్పడం శారీస్ చాలా బ్రైట్గా ఉంది.
కలర్ కూడా చాలా బాగుంది. మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేటప్పటికి ఇంకా హైలైట్గా ఉంది శారీ అంతా కూడా.
ఈ శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుందండి.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. కుప్పడం శారీస్ ఇవన్నీ కూడా. ఓకే, ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది కూడా same madam, thirteen forty nine.
Thirteen forty nine. అందులోనే మనకి
మాల్స్లో ఏ లో చూస్తే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉంటున్నాయండి ఈ శారీస్. నేను ఓన్లీ కేవలం ఆషాఢం శ్రావణం కోసమని థర్టీన్ ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నానండి. ఈ ఆఫర్ అందరూ ఉపయోగించుకోండి.
ఓకే
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వెంటనే మీరు చకచక పంపించండి, నేను టకటక మీకు పంపించేస్తాను. ఫ్రీ షిప్పింగ్ అండి, మర్చిపోవద్దు.
ఓకే ఇది ఒకటి వచ్చేసి మనకి సెకండ్ కలర్ వైలెట్ విత్ కనకాంబరం కలర్ షేడ్ అయితే వస్తుంది.
కలర్స్ చూపించి
నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ షేడ్లోనే పింక్ పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. మనం ఓపెన్ చేసింది
నెమలి పింఛ కలర్ అంటారు అట్లా,
పీకాక్ బ్లూకి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బార్డర్ అంతా కూడా ఇలా స్వాన్స్ లాగా డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. మనకు only thirteen forty nine rupees అయితే పడుతుంది.
with all over free shipping.
Free shipping. Two saris తీసుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ తగ్గింపు అయితే వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇది ఉప్పాడకి రెప్లికానండి. ఇది ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మనకి, ఇలా బాక్స్ ఐటమ్ అది
ఓకే, పెట్టుబడులకు కూడా సూపర్ ఉంటుంది. మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
సూపర్ ఉంటుంది. ఇప్పుడు రాబోయే ఆషాఢం శ్రావణం కోసం మీకోసం ఇన్ని కలెక్షన్స్ తీసుకొచ్చామండి మేము ముందుకి. ఎవరు మిస్ చేసుకోవద్దు అసలు ఈ ఆఫర్స్. ఎక్కడ మీకు ఈ రేంజ్ ఈ కలెక్షన్ ఎక్కడ ఎవరు ఆన్లైన్లో పెట్టిన వాళ్ళు లేరు. ఈ చూడండి, మిస్ చేసుకోవద్దు, ఆఫర్లన్నీ ఉపయోగించుకోండి.
మనకి స్కై బ్లూ కలర్కి మనకి బ్రిక్ కలర్ అయితే వస్తుంది. మనకి ఇలా సిల్వర్ బార్డర్ జస్ట్ సిల్వర్ జరీతో బుటీస్ అయితే వచ్చేస్తాయండి. సారీ ఆల్ ఓవర్ కూడా అలానే డిజైన్ అయితే ఉంటుందండి. మనకి కాంట్రాస్ట్లోనే పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది మనకి ఇలా చాలా గ్రాండ్గా ఉంటుంది కట్టుకున్నా కూడా.
మనకి బోర్డర్లు ఏ కలర్ అయితే అదే కలర్ బ్లౌజు ఇవి పళ్ళు ఇస్తారండి.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్లో సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. షైనింగ్ చూస్తున్నారు కదా, సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ప్రైస్ ఎంత పడుతుంది?
Price same price madam, thirteen forty nine ఆషాఢం శ్రావణం offer madam. Two saris above తీసుకున్న వాళ్ళు సేమ్ సేమ్ అడ్రస్ ఉండాలంటే షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ కాబట్టి సేమ్ అడ్రస్కి టూ సారీస్ అబవ్ తీసుకున్న పర్చేజ్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ అదనంగా నేను లెస్ చేస్తానండి.
okay ఓకే
కాకపోతే సేమ్ అడ్రస్ ఉండాలి మేడం, అది మాత్రం గమనించండి అందరూ.
ఓకే, దీనిలోనే కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ చెప్పండి,
మనం మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. మీకు పెట్టుబడులకు కానీ గిఫ్ట్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేయండి పెళ్ళిళ్ళ సీజనే, శ్రావణంలో మీరు ముందే ఎప్పుడే తీసే పర్చేజ్ చేసుకుని మీరు టైలరింగ్ చేంజ్ చేసుకుని శ్రావణానికి రెడీ అయిపోండి. కలర్స్ చూసుకోండి,
ఓకే, మనకి ఇది మంచి పింక్ కలర్ అండి. డార్క్ పింక్ కలర్ అయితే వస్తుంది.
ప్రతిదానికి సేమ్ డిజైన్ అండి, కలర్స్ ఒకటే మారుతాయి, డిజైన్ అంతా సేమ్ ఉంటుంది.
ఓకే, దీనిలోనే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇలా బుటీస్ అనేది వస్తుందండి. మనకి కాంట్రాస్ట్లో బార్డర్ అయితే వస్తుంది. దీనిలోనే మనకి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇది ఆల్రెడీ మనం చూసాం కదా. ఓకే, ఇదైతే మనకి మంచి మెరూన్ కలర్కి blue colour violet colour combination అయితే వస్తుంది. మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా బుటీస్ అనేది వస్తుంది. దీనిలోనే కలర్స్ ఇంకా ఉన్నాయండి. మనకి ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్ వస్తుంది. మొత్తం కూడా కాంట్రాస్ట్ అనేది వస్తుందండి. పళ్ళు బ్లౌజు అన్నీ కూడా మీకు.
శారీ ఆల్ ఓవర్ కూడా ఇలానే బుటీస్ అనేది రిపీట్ అవుతుంది. షైనింగ్ చూస్తున్నారు కదా, ఓన్లీ థర్టీన్ ఫార్టీ నైన్. ఈ ప్రైస్కి మీకు బయట అయితే దొరకదు. సో తప్పకుండా మీరు కలెక్షన్ చూసిన వెంటనే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. Only thirteen forty nine plus free షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. ప్లస్ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకొక ఫిఫ్టీ రూపీస్ అనేది తగ్గింపు కూడా ఉంది. ఇంకో థర్డ్ ఆఫర్ ఏంటంటే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక ఫైవ్ హండ్రెడ్ కే అయ్యారు అని అంటే కనుక, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే కనుక ఒక ఫైవ్ మెంబర్స్ని డ్రా లెక్క తీసి మీకు గివ్ అవే కూడా ఇస్తారు.
ఫైవ్ హండ్రెడ్ ఒక ఐదుగురికి ఫైవ్ హండ్రెడ్లో ఐదుగురికి గివ్ అవే ఇద్దామండి. గివ్ అవే కూడా ఏది కావాలన్నది నా ఛానల్లో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. సేమ్ ఇదే వీడియో నా ఛానల్లో కూడా రిలీజ్ చేస్తాము. అది చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే,
గివ్ అవే ఏది కావాలనుకుంటున్నా కామెంట్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అవ్వగానే నేను అందులోంచి ఐదుగురిని డ్రై డ్రా తీసి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను అన్నది మీ చాయిస్కి వదిలేసాం.
గివ్ అవే కూడా మీ చేతిలోకే ఇచ్చేసారు. కమెంట్ రూపంలో తెలియచేయండి. వన్ గ్రామ్ జ్యువెలరీయా లేకపోతే శారీనా మీ ఇష్టం, అది ఎలా కావాలన్నా కూడా వాళ్ళు ఓకే అంటున్నారు. కమెంట్ రూపంలో తెలియచేయండి. ఆ కమెంట్కి ఎవరైతే బాగా ఎక్కువ సపోర్ట్ వస్తుందో అది అయితే మీకు గివ్ అవేగా అయితే ప్రొవైడ్ చేస్తారు.
మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఇంకా వచ్చితే కనుక ఆ పైన ఫైవ్ హండ్రెడ్ కూడా మళ్ళీ మనం ఫైవ్ ప్రతి ఫైవ్ హండ్రెడ్కి ఒక ఫైవ్ మెంబర్స్ గివ్ అవేగా ఇద్దామండి.
సపరేట్గా గివ్ అవే అనేది ఇస్తారు.
అది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసిన వాళ్ళ పేర్లు మాత్రమే మేము డ్రాలో తీసుకోవడం జరుగుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, మా శారీస్ అన్ని ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయాలి, ఇంకా ఏం కావాలనుకుంటున్నారని కామెంట్ చేయండి. అవన్నీ కూడా మాకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే వాటిలో స్క్రూటినీ చేసి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లోంచి మేడం ఎదుర్కొండానే లక్కీ డ్రా తీసి అందులో ఫైవ్ మెంబర్స్ గివ్ అవే ఇస్తాం.
ఓకే.
ఈ ఆఫర్లన్నీ ఉపయోగించుకోండి. మూడు ఆఫర్లు పెట్టాము. ఒకటి free shipping, above two saris తీసుకుంటే మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ లెస్ వస్తుంది.
ఓకే.
ప్లస్ చాలా లోయెస్ట్ ప్రైస్ పెట్టాము ఆషాఢం శ్రావణ మాసం కోసం, పెళ్ళిళ్ళ కోసం. మీ ఎటువంటి ఫంక్షన్లకైనా సరే మా దగ్గర అన్నీ ఉంటాయండి. మీరు కాల్ చేసైనా సరే మాకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఏదైనా కూడా నాతో మాట్లాడచ్చు.
ఓకే.
మాది వచ్చి శ్రీ సారీ సాయి కలెక్షన్ అండి, విజయవాడ బందర్ రోడ్లో ఉంటుంది.
ఓకే.
మా ఛానల్ పేరు వచ్చి రాయల్ బెజవాడ షాపింగ్ మస్తీ అండి.
ఓకే.
అది ఎప్పటి నుంచో రన్ చేస్తున్నాము. ఒకసారి మా ఛానల్ని చూడండి, విజిట్ చేయండి. ఇంకా చాలా ఆఫర్లు ఉంటాయి. వాట్సాప్లో లింక్ ప్రొవైడ్ చేస్తారు.
Okay.
WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ ఇస్తాం.
Okay.
Thank you madam.